Friends, welcome back to my channel Lucky Mintu Yadav. మీకు గనక మా వీడియోస్ నచ్చుతున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మా పెద్ద పాపదైతే బర్త్డే లక్కీది. తనకి 4 కంప్లీట్ అయ్యి 5th ఇయర్లోకి అయితే ఎంటర్ అవబోతుంది ఈరోజు. తను ఇంకా నిద్ర లేవలేదు, చూపిస్తాను అది కూడా. తన సెలబ్రేషన్స్ మొత్తం స్కూల్లోనే ప్లాన్ చేసాము, కేక్ మొత్తం కూడా. ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకోవడానికి ఎవరు లేరు, ఇంకా ఇంట్లో ఎందుకులే స్కూల్లో చేస్తే తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుందని చెప్పి మొత్తం సెలబ్రేషన్స్ మొత్తం స్కూల్లోనే ప్లాన్ చేసాము. మేడం కూడా పర్మిషన్ ఇచ్చారు, చూపిస్తాను. లక్కీ ఇంకా లేవలేదు. లక్కీ, లక్కీ అనా బంగారం. Many more happy returns of the day.
Thank you, mummy.
Thank you, mummy. It's okay, Lucky. మీరందరూ కూడా మా పాపకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
Good morning friends.
అందరూ విష్ చేయండి.
అందరూ విష్ చేయండి.
లక్కీ అయితే నిద్రలేసింది. ఇప్పుడు చకచక ఈ టిఫిన్ పనంతా చేసేసి తనకు స్నానం చేపించి తన్ని రెడీ చేయాలి. 8:45 కల్లా స్కూల్లో సెలబ్రేషన్స్ స్టార్ట్ చేసుకోమని చెప్పారు. 10 మినిట్స్ అన్నారు. ఇంకా అది సంగతి. వీడియో చూస్తూ ఉండండి. ఈరోజు ఇంగ్లీష్ ఎగ్జామ్ కూడా ఉంది, అందుకే తను కొంచెం సేపు ఏబిసిడీలు, ఇంకా ఫోనిక్ సౌండ్స్, ఇంకా మిస్సింగ్ లెటర్స్ ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేయమని చెప్తే అక్కడ తను ప్రాక్టీస్ చేసుకుంటుంది. సింపుల్గా ఇలా రెడీ చేశాను. హాయ్ చెప్పు లక్కీ.
Hi friends.
నీ డ్రెస్ ఎలా ఉంది అడుగు.
నా డ్రెస్ ఎలా ఉంది ఫ్రెండ్స్? ప్లీజ్ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.
స్కూల్కి వెళ్తుంది ఇప్పుడు లక్కీని. లక్కీ ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది. తన్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి కేక్ కూడా ఇచ్చేసి అక్కడ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయి అనేది కూడా చూపిస్తాను. అరే స్టార్ట్ అయిపోతుంది.
Bye mummy.
Bye నాన్న, నేను వస్తాలే, చాక్లెట్స్ అయి కేక్ అయి తీసుకొని వస్తాను, సరేనా?
Mummy bye.
Bye.
Bye mummy.
Bye నాన్న.
Mummy.
కేకు చాక్లెట్స్ తీసుకొని నేను, చెల్లి, డాడీ మళ్ళీ వస్తాం, సరేనా?
Bye mummy.
Bye నాన్న. లక్కీ వెళ్ళిపోతుంది స్కూల్కి. Bye bye. Lucky అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, వాళ్ళ డాడీ తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ వస్తారు. 8:45 కల్లా కేక్ చాక్లెట్స్ తీసుకొని మేము వెళ్ళాలి. నేను, వాళ్ళ డాడీ, మింటూ ముగ్గురు వెళ్తాము. వెళ్ళాక అక్కడ మరి ఇద్దరిని అలో చేస్తారో, మరి నన్ను ఒక్కదాన్నే వెళ్ళమంటారో చూడాలి. చాలా వరకు అయితే పర్మిషన్ ఇవ్వరేమో అనుకున్నాము, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కదా పిల్లలకి. కానీ ఎలాగో పర్మిషన్ అయితే ఇచ్చారు. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్కూల్లో చేద్దామని చెప్పి మేము కూడా ప్లాన్ చేసాము. అది సెట్ అయింది, మా ప్లాన్ వర్కౌట్ అయింది. మళ్ళీ హస్బెండ్ వచ్చేసరికి నేను కూడా కొంచెం ఫేస్ వాష్ చేసుకొని రెడీగా ఉంటాను. ఆల్రెడీ హస్బెండ్ వచ్చాక ఇంకా మళ్ళీ స్టార్ట్ అయితే అవుతాము స్కూల్ దగ్గరికి. అంతవరకు వీడియో చూస్తూ ఉండండి. కేకు, చాక్లెట్స్ ఇంకా ఇవన్నీ కవర్లో ప్యాక్ చేశాను. ఇప్పుడైతే మేము స్టార్ట్ అవబోతున్నాము. చూస్తూ ఉండండి అను. అయితే స్టార్ట్ అవుతున్నాము. తిట్టాడా? దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. స్కూల్ దగ్గరికి అయితే స్టార్ట్ అవుతున్నాము. స్కూల్ దగ్గరికి వెళ్ళాక వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Okay na? You have to sing loudly. Then only you will get cake, or else you won't get cake, okay?
ఆగు మింటు, తీసేద్దామా?
Ma, hi ma.
Video చాలు చాలు.
May God bless you. May God bless you. May God bless you, dear Ritvika. May God bless you.
Hi.
Come on, clap.
Thank you చెప్పు నాన్న.
Thank you, friends. You are welcome.
Manvika.
Thank you చెప్పు టీచర్కి.
Should not touch. Move back. Move back. Okay. Ah, okay. Okay.
Many more happy returns of the day నాన్న.
చెల్లి.
చెల్లి చిన్నదా?
కేక్ కటింగ్ అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నాము. కేక్ కటింగ్ అయితే అయిపోయింది లక్కీది. మేము ఇప్పుడు ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అయితే ఇంటికి వచ్చేసాము. చాలా బాగా జరిగింది లక్కీ బర్త్డే అక్కడ స్కూల్లో. అమ్మా మమ్మీ చెప్పు మమ్మీ. మ్యామ్ పర్మిషన్ ఇవ్వరేమో అనుకున్నాము, ఇచ్చారు. Thank you so much ma'am. చాలా బాగా, చాలా అంటే చాలా బాగా జరిగింది లక్కీ బర్త్డే సెలబ్రేషన్స్. పిల్లలందరూ బాగా చెప్పారు, టీచర్ కూడా మంచిగా కోఆపరేట్ చేశారు. Thank you so much ma'am. Lucky కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది వాళ్ళ ఫ్రెండ్స్ మధ్య తన బర్త్డే చేసుకున్నందుకు.
రోజు ఎలా ఊపుతున్నాను.
వైషు కట్టే పెట్టదానికి. క్యాప్లు కొనలేరా పాపము.
వేయండి ఆంటీ.
సరే, ఊపేట ఊపది.
అది
గట్టిగా గట్టిగా.
Happy birthday to you. May God bless you. May God bless you, dear Ritika. Happy birthday to you. One, two, three, four, five. 5 years old, Ritika.
ముందు తాతకు పెట్టు.
పాటు సెల్ఫీ తీసుకో.
అక్కడ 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 చూడు. ఆంటీ చూడు, ఆంటీ చూడు.
నేను తీస్తా, క్లిప్స్ కొడతా.
ఆమె నెత్తి మీద అంత బరువుగా ఏమి వేస్తున్నావు? వైషు, నువ్వు పెట్టు.
ఆ.
వైషు, వైషు.
మీరు కూడా.
Only little little Vaibhav. Vaishu, bite చేయి బేట, బైట్ చేయి. ఏ కొడతా మీకు, మొత్తం తీసేస్తున్నారు కేక్ the. వాళ్ళకు కూడా ఈ కొంచెం కొంచెం బయట వాళ్ళకి.
లక్కీకి ఫుల్ ఫ్రెండ్స్ అయిపోయారు.
లక్కీ, అందరికి పెట్టి తమ్ముడికి మర్చిపోయాను. అగో.
మీ తమ్ముడు నీకే చూస్తుంది.
తీస్తున్నా.
ఏ ఆగు, ఫస్ట్ పిల్లలకి. ఏ మీరు కూడా కూర్చోండి. వైషు, మాదంతా వీడియో.
ఇదే ఉంటుంది కదండి మా ఇంట్లో. పూజ చేసుకుంటాం ఇంట్లోగా, ఇదే పెట్టేసి.
కూడా వచ్చేసాము. ఆంటీ పార్సిల్ కూడా కట్టేశారు, బాక్స్ హస్బెండ్ కోసం అని చెప్పి. Thank you so much aunty. Video నచ్చితే లైక్ చేయండి. ఇంకా మా లక్కీ గాడి బర్త్డే ఇంత బాగా ఎప్పుడు కూడా సెలబ్రేట్ చేయలేదు. ఒకరోజే 2 కేకులు కట్ చేసింది. ఈ సంవత్సరం బాగా జరిగింది దాని బర్త్డే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my channel. Bye bye. Thank you so much aunty once again. Thank you so much aunty, uncle.